కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం మద్దికేర మండలంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మాజీ మంత్రి కేఈ ప్రభాకర్, పత్తికొండ నియోజకవర్గం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కెఈ శ్యాంబాబు రోడ్ షో భారీ బహిరంగ సభ నిర్వహించారు. చాకల తిక్కన్న, చెన్నపల్లి మల్లికార్జున, దొనపి వీరేష్ ఆధ్వర్యంలో గజమాలలు వేసి సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని గ్రామాల నుంచి నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
అది గమనించే వీళ్ళు బాధ గమనించి వీళ్ళకి ఉచిత బస్సు సౌకర్యం కలగజేస్తే బాగుంటుందని చెప్పేసి మరి ఆడవాళ్ళంతా కూడా, మహిళలంతా కూడా మరి తప్పకుండా అంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలా. మీరు బస్సులో ఏడైనా కూర్చోవచ్చమ్మా, ఒక బస్సు డ్రైవర్ సీట్లో తప్ప. మగవాళ్ళ గురించి ఆలోచన చేసినప్పుడు రైతులకి ఎకరాకి 20,000 రూపాయలు ఇచ్చే సంఘటన కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి ఏ విధంగా కాకుండా వాళ్ళకి మెయిన్ బాధ మీకు అంతా తెలుసు. ఇంతకుముందు 60 రూపాయలు ఉండేది, ఇప్పుడు 210 రూపాయలు. అయినా అది యాదవ్ మందులు మీకు తెలుసు కదా. ఆ విధంగా చౌకబారు అంతా జగన్ బ్రాండే. నంద్యాల దగ్గర ఒక ఫ్యాక్టరీ ఉంది, మొత్తం అంతా పేర్లు కూడా చెప్పలేం. ఆ 250 రూపాయలది ఏంటి సార్ అంటే వాడు ఇస్తాడు. అది చూసుకొని చూసుకొని తాగాల పాపం మనం.